ఇక వివరాలకు వెళ్తే రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా 17 లోక్సభ స్థానాల్లో కౌంటింగ్కు 120 హాళ్లలో 1855 టేబుళ్లు అధికారులు సిద్ధం చేశారు. 17 నియోజకవర్గాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు సహా 525 మంది పోటీలో ఉన్నారు. ఉదయం 8 గంటలకు పోస్టల్ బ్యాలెట్, ఈవీఎం ఓట్ల లెక్కింపు ఒకేసారి ప్రారంభమయ్యాయి. సాయంత్రం 4 గంటల వరకు లెక్కింపు పూర్తి కావచ్చని ఎన్నికల అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు నేడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నిక ఫలితం కూడా తేలనుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కౌంటింగ్ కేంద్రాల వద్ద మూడంచెల భద్రత, సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి వికాస్ రాజ్ వెల్లడించారు. కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని మాజీ ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారని, ఇప్పుడు రోహిణి కార్తెలోనే మంచి వర్షాలు పడుతున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ప్రజల వద్దకే మీ సీనన్న కార్యక్రమంలో భాగంగా పలు గ్రామాల్లో పర్యటించారు. ఎన్నికల వేళ ఇచ్చిన మాట ప్రకారం ప్రజల న్యాయమైన కోరికలు తీరుస్తామని మంత్రి పొంగులేటి అన్నారు. త్వరలో ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుని సమస్యలను పరిష్కరిస్తామని మంత్రి పొంగులేటి హామీ ఇచ్చారు.
పేదోడి ప్రభుత్వంలో నిన్న పెద్ద వర్షం కురిసింది, అప్పుడే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. పాత ముఖ్యమంత్రి అంటాడు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అంటాడు. మరి ఈ వర్షం పడ్డదానికి తలకాయ ఏ టైర్ కింద పెట్టుకుంటాడు? పేదోళ్ళు బతకాలని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. పేదోడి పక్షపాతి పార్టీ ఇందిరమ్మ పార్టీ. ఈ పార్టీలో అందరం చల్లగుండాలి, అందులో మేముండాలని కోరుకునే పార్టీ తప్ప నేనొక్కనే సంపాదించుకోవాలనుకునే పార్టీ కాదు అని గత ముఖ్యమంత్రి గ్రహించాలని.
మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరంపై దళితులకు 3 ఎకరాల భూమి ఇలా చెప్పిన అన్నింటిలో మాట మార్చారని గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో కాంగ్రెస్ నాయకులు సతీష్ మాదిగ అన్నారు.
ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 10 సంవత్సరాల కాలంలో ఏ రోజు కూడా ఇంత వైభవంగా ఉత్సవాలు జరిగింది లేదు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన రోజు నేను తీసుకొస్తున్నానని ఆ రోజు తెలంగాణ రాష్ట్ర బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టే రోజు కేసీఆర్ గారు అందులో లేరు. దానికి మద్దతుగా ఓటు కూడా వేయలేదు ఆ రోజు ఆయన. బేగంపేట విమానాశ్రయం నుంచి 10 సంవత్సరాల క్రితం ఊరేగింపైన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత తెలంగాణ సంబరం అనేది జరగనే జరగలే. కేసీఆర్ గారు తెలంగాణ వచ్చిన తర్వాత క్లియర్ కట్గా చెప్పిండు, మేము ఉద్యమ పార్టీ కాదు, మాది పక్తు రాజకీయ పార్టీ అని. తన రాజకీయం మొదలుపెట్టిండు. 10 సంవత్సరాల కాలంలో 7.5 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ప్రజల యొక్క నెత్తిన రుద్దిండు.
పనివంతునికి పెళ్లి పందిరి ఏమని చెప్పేసి అని చెప్తే అది కుక్కతోక తగిలి కింద పడిపోయినట్టుగా, పందిరి కూలిపోయినట్టుగా కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో మహామేధావిని నేను, మహా ఇంజనీర్ని అని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి గుండెలు కొట్టుకుంటా జబ్బలు కొట్టుకొని నేను గొప్ప ఇంజనీర్ అని చెప్పుకున్న ఆయన కట్టిన ప్రాజెక్టు పనివంతుడు పందిరేస్తే కూలిపోయినట్టుగానే, కుక్కతోక తగిలి కూలిపోయినట్టుగానే సంవత్సరానికి ఆ ప్రాజెక్టు కూలిపోయింది. ఆ అప్పు కూడా నెత్తిన పడింది, తెలంగాణ ప్రజల నెత్తిన పడింది. 10 సంవత్సరాల కాలంలో ఆయన చేసింది ఏంటంటే,
రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ తీరు మారకపోతే జనమే కాంగ్రెస్ను తరిమికొట్టడం ఖాయమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పాలన అని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు తీరు మారకపోతే జనమే కాంగ్రెస్ను తరిమికొట్టడం ఖాయమని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఇది ప్రజాపాలన కాదు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే పాలన అని ఆక్షేపించారు. కోతల్లేని కరెంటు ఇవ్వలేరు, కోతకొచ్చిన పంటకు సాగునీళ్లు ఇవ్వలేరు, కోతులు పడి చనిపోయిన వాటర్ ట్యాంకులను పట్టించుకోరంటూ విమర్శించారు. చివరకు నల్గొండలోని నీటి ట్యాంకులో 10 రోజులుగా శవం ఉన్న నిద్ర లేవరని మండిపడ్డారు. సాగర్ ఘటన స్మృతిపదం నుండి చెరిగిపోకముందే కాంగ్రెస్ సర్కారులో మళ్ళీ అదే నిర్లక్ష్యం, అదే నిర్లిప్తత కనిపిస్తుందంటూ ఆయన ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. మద్యం పాలసీ కేసులో ఈడీ తన సప్లిమెంటరీ ఛార్జిషీట్లో కీలక అంశాలను వెల్లడించింది. మద్యం పాలసీలో తన తరపున పాల్గొనాలని బుచ్చిబాబుకు తాను చెప్పలేదని కవిత వాగ్మూలం ఇచ్చారని ఈడీ తెలిపింది. బుచ్చిబాబు రాఘవ మధ్య సంభాషణను చూపిస్తే గుర్తుకు రాలేదని కవిత చెప్పారన్న ఈడీ వెల్లడించింది. అదేవిధంగా అరుణ్ పిల్లై ఇచ్చిన స్టేట్మెంట్ను కవిత నిరాకరించిందని ఈడీ పేర్కొన్నారు. మద్యం పాలసీ కేసులో ఈడీ తన సప్లిమెంటరీ ఛార్జీషీట్లో కీలక అంశాలను వెల్లడించింది. ఈ కేసులో కవితపై పలు అభియోగాలు మోపుతూ కోర్టు ముందు ఛార్జీషీట్ను ఉంచింది. కవిత వాగ్మూలాన్ని కూడా అందులో పేర్కొన్నారు. మద్యం పాలసీ కేసులో 1100 కోట్ల వ్యాపారం జరిగిందని, 192 కోట్ల లాభాలను ఇండో స్పిరిట్ పొందుపరిచిందన్నారు. 100 కోట్ల ముడుపులను ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చినట్లు అందులో ఆరోపించింది. కవిత మొబైల్ ఫోన్లు, వాట్సాప్ చాట్ వంటి డిజిటల్ ఆధారాలను ధ్వంసం చేసిందని పేర్కొంది. మద్యం పాలసీలో తన తరపున పాల్గొనాలని బుచ్చిబాబుకు తాను చెప్పలేదని, అలాగే ఇండో స్పిరిట్లు తనకు ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా ఎలాంటి సంబంధం లేదని కవిత వాగ్మూలం ఇచ్చినట్లుగా ఈడీ పేర్కొంది. మద్యం బిజినెస్ గురించి తాను ఎవరితోనూ మాట్లాడలేదని చెప్పిందని తెలిపింది. బుచ్చిబాబు రాఘవలకు మధ్య జరిగిన సంభాషణలను చూపిస్తే కవిత తనకు గుర్తుకు లేదని చెప్పినట్లుగా ఛార్జిషీట్లో పేర్కొన్నారు. మద్యం పాలసీ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదని వాగ్మూలం ఇచ్చారని, అరుణ్ పిలై తమకు ఫ్యామిలీ ఫ్రెండ్ అని చెప్పారని ఛార్జిషీట్లో తెలిపింది.
తెలంగాణలో విడుదలైన మెజార్టీ ఎగ్జిట్ పోల్స్ అధికార కాంగ్రెస్, బీజేపీ మధ్య హోరాహోరీగా ఉంటుందని అంచనా వేశాయి. దీంతో తెలంగాణలో ఏ పార్టీ ఎన్ని ఎంపీ సీట్లు గెలుస్తుందనే దానిపై ఒక స్పష్టత రాలేదు. ఈ క్రమంలో తెలంగాణలో బీజేపీ గెలవబోయే ఎంపీ సీట్ల సంఖ్యపై ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు చాలా తేడా ఉంటుందని, తెలంగాణలో బీజేపీ 10 లోక్సభ స్థానాల్లో విజయం సాధిస్తుందని బండి సంజయ్ అన్నారు. గత ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారని అన్నారు. అధికారంలోకి వచ్చి 6 నెలలైనా ఇచ్చిన హామీలను అమలు చేయలేదని కాంగ్రెస్ మీద కోపంతో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేశారని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ బలమైన నాయకత్వాన్ని దేశం మరోసారి కోరుకుంటుందని బండి సంజయ్ తెలిపారు. ఎన్నికల ప్రచారాల్లో చిన్నారులను వాడకూడదని బీజేపీ నాయకులకు తెలియదా అని మండిపడ్డారు టీపీసీసీ ఉపాధ్యక్షులు నిరంజన్. మే 1వ తేదీన హైదరాబాద్ బీజేపీ అభ్యర్థి తరపున సుధా టాకీస్ వద్ద నిర్వహించిన సభలో చిన్నారులు పాల్గొనడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనిపై ఎన్నికల కమిషనర్ విచారణ చేయాలని అన్నారు.
పట్టించటం కానీ స్లోగన్స్ కానీ చేయించొద్దన్న మాట ఉంది. ఇప్పుడు ఈ వీడియో క్లిప్పింగ్లో చూస్తే ఒక పాప దగ్గర పువ్వు గుర్తు సింబల్ కూడా ఉన్నది. ఎగ్జాక్ట్గా అమిత్ షా ముంగటనే ఆమె నిలబడి ఉంది. అమిత్ షా స్లోగన్స్ ఇస్తే ఆమె ప్రతిగా స్లోగన్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఇన్ని ఫ్యాక్ట్స్ ఉన్న తర్వాత మెటీరియల్ ఎవిడెన్స్ లేదనేసి కన్సర్న్ పోలీస్ ఆఫీసర్ చెప్తే అది సిగ్గుపడాలన్నా ఏం అర్థం కావటం లేదు అది. సో వాళ్ళు ఎంక్వైరీ ఏం చేసిండ్రు, మొత్తంలే ఆల్ టీవీ ఛానల్స్లో అనేది లైవ్ టెలికాస్ట్. నేను కూడా టీవీలోనే చూసిన, 10 o'clock టీవీలో చూసి 10:35కు నేను టీవీలకించి ఆ ఫోటో తీసి నేను కంప్లైంట్ చేసిన. మరి ఆ ఇన్స్పెక్టర్ కూడా as per his duty home minister ఉన్నప్పుడు అక్కడనే ఉండాల్సి వస్తుంది. అది డీసీపీ ఉండాలి. వాళ్ళు మెటీరియల్ ఎవిడెన్స్ లేదు కాబట్టి వాళ్ళ పేర్లు చార్జ్ షీట్లో పెడతలేమనే మాట రాయటం మాత్రం అది సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి. కన్సర్న్డ్ పోలీస్ ఆఫీసర్స్ మీద యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాయటం జరుగుతుంది.
బహుజన రాజ్యాధికార సాధనకు పోరాటం చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య కోరారు. సామాజిక ప్రజాస్వామ్య ఐకాస ఆధ్వర్యంలో సుల్తాన్ బజార్లోని బీసీ సాధికారత భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు.
10 సంవత్సరాల అగ్రకుల పాలన లోపల మనం ఆశించినటువంటి ఏ ఒక్కటి కూడా ఈ పాలన లోపల కాలేదు. పైగా మనం పోరాడి సాధించిన వాటిని అనేకము మాయం చేసేసాం. తెలంగాణ వచ్చిన తర్వాత పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి స్వస్తి వరకు మన బీసీ కులాలు, పేద కులాలు చదవకుండా 35,000 ఇంజనీరింగ్ ఫీజుల అనేకమైన వాటికి ఫీజు లిమిట్ పెట్టి వాళ్ళు చదువుకుంటూ చేసినటువంటి ఘట్టం తెలంగాణ జరిగింది.
నకిలీ వరి విత్తనాలను అంటగట్టి తమను నట్టేట ముంచారని ఆరోపిస్తూ వికారాబాద్ జిల్లా కొడంగల్లో రైతులు రోడ్డెక్కారు. 100 బస్తాల దిగుబడి వస్తుందని నమ్మబలికారని, తీరా పంట చేతికొచ్చే సమయానికి కేవలం 30 బస్తాలకు మించి పంట రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. కొడంగల్ అంబేద్కర్ కూడలిలో 100 మందికి పైగా అన్నదాతలు రాస్తారోకోకు దిగారు. ఓం ట్రేడింగ్ దుకాణదారు 2 నెలల కింద విజయదుర్గ కంపెనీకి చెందిన వరి విత్తనాలు బలవంతంగా అంటగట్టారని ఆరోపించారు. కొద్ది మొత్తంలో వచ్చిన వడ్లను నాణ్యత లేదనే సాకుతో ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల్లో కొనకపోగా ప్రైవేటు వ్యాపారుల వద్ద తక్కువ ధరకే అమ్ముకోవాల్సి వచ్చిందని వాపోయారు. ఎకరాకు 10,000 పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు కర్షకులకు నచ్చజెప్పి ఆందోళనను విరమింపజేశారు.
ఒక ఎకరకు 100 పాకెట్లు అవుతాయని ఇచ్చిండు. అయితే ఆ ఒడ్లు విజయదుర్గ ఒడ్లు 20 పాకెట్లు కూడా సరిగ్గా కాలేవు సార్. మాకు అన్యాయం జరిగింది. ఒక 50 పాకెట్లన్నా కావాలి. కాకపోతే మాకు ఈరోజు నష్టం చేసిండు ఈయన. 100 పాకెట్లు అవుతాయని వేరే ఓట్లు ఇవ్వకుండా ఇవే ఓట్లు ఇచ్చిండు. అవే ఓట్లు తీసుకుపోయి మేము చేన్లలో వేసినాము. చేన్లలో వేస్తే చేన్లు మొత్తం మాకు పంట కాలేదు, ఒడ్లు కూడా రాలేలేవు. మిషన్లో వేస్తే కూడా ఒడ్లు రాలేలేవు, ఆ గడ్డికే ఉన్నాయి ఒడ్లు. మరి ఈ విధంగా మాకు నష్టం జరిగింది. మాకు 25,000 ఒక ఎకరకు నష్టం కట్టియాలి. ఈయననే మాకు ఒడ్లు ఇచ్చిండు.
1000 తీసుకోపోనికి వచ్చినాం అందరం మేము మా ఊరోళ్ళము. అవి వేయకుండా ఈ వడ్లు వేస్తే 100 నుండి 120 వరకు 100 బస్తాలు అవుతాయని చెప్పిండ్రు. అంటే దీనికి తగిన ఈ వస్తువులు వేస్తేనే ఈ దిగుబడి వస్తుందని చెప్పిండ్రు. ఒక ఎకరకు 8,000 నుండి 9,000 వరకు అలాగా పెట్టుబడి పెడితే 100 దిగుబడి వస్తుందని చెప్పిండ్రు. సరే అని చెప్పి మన డిఏపి కాక వేరే కాక మామూలుగా మేమైతే ఒక డిఏపి వేసి నాటేసుకుంటుంటాం. వాళ్ళు ఒక ఎకరాకు 2 డిఏపీలు వేయమన్నారు. ఈ 9,000 మందులు కొట్టమన్నారు. మొత్తం కొట్టినాము, వాళ్ళు చెప్పినట్లా చేసినాము, ఏం చేయమంటే అది చేసినాము. అవి మాకు ఎంత 30 బస్తాలు దిగుబడి వచ్చింది. అవి కూడా గవర్నమెంట్ లో కొనలే, ప్రైవేట్ లో అమ్ముకున్నాం. పరిహారం ఎకరాకు 10,000 ఇవ్వమంటున్నాం.
మేడ్చల్ జిల్లా కీసర మండలం చీరాల మండలంలో చీరాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామివారిని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్ దర్శించుకున్నారు. కౌంటింగ్ నేపథ్యంలో బీజేపీ విజయ ఢంకా మోగించాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
శ్రేయాదిదేవేణ పాణిగ్రహణముత్తమం సర్వకళ్యాణజననం సర్వశత్రు నివారణం ఆదకల దృష్టిదోష సకల నవగ్రహ దోష పీడా నివారణా ఫలసిద్ధిరస్తు, సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తిరస్తు, సకల రాజకీయ రంగేణ దినదినాభివృద్ధి ఫల ప్రాప్తిరస్తు, సకల రాజకీయ రంగేణ ఉన్నత పదవి యోగ్యతా ఫల ప్రాప్తిరస్తు. చీర్యాల లక్ష్మీనారసింహస్వామి పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు.
హైదరాబాద్లో రోటరీ క్లబ్ సంస్థ ఓ వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సంస్థ చేపట్టిన వినూత్న కార్యక్రమాలతో 5000 మందికి పైగా ఇస్త్రీ వ్యాపారులు ఉద్యమంలా ఎల్పీజీ ఐరన్ బాక్స్ వైపు మారడం జరిగింది. ఇస్త్రీ వ్యాపారులను బొగ్గుతో చేసే వ్యాపారం మార్చేందుకు ఎల్పీజీ ఐరన్ బాక్స్ అందించడం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. దేశంలో కాలుష్యం పెరగకుండా చేసేందుకే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ఎల్పీజీ ఐరన్ బాక్స్తో ఇస్త్రీ వ్యాపారులు అధిక మొత్తంలో సంపాదించుకోవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాలని నిర్వాహకులు కోరారు. నగరంలో మరిన్ని చోట్ల ఈ ఎల్పీజీ ఐరన్ బాక్స్ పంపిణీ చేస్తామని తెలిపారు. అనేక ఆరోగ్య సమస్యల నుండి కూడా ఇస్త్రీ వ్యాపారులు బయటపడవచ్చని నిర్వాహకులు Rotary Club Jubilee Hills president Jyothi Reddy అన్నారు.
చాలా సంతోషంగా ఉంది. మా రోటరీ క్లబ్ జూబ్లీ హిల్స్ చేసిన LPG cylinder distribution, cylinder iron distribution ఇక్కడ 60 మందికి ఇచ్చినాము. ఇంకా ఒక 200 మందికి ఇవ్వాలనుకుంటున్నాము. అట్లనే మాకు మా తోటి రోటరీ క్లబ్బులు కూడా, లెజెండ్ క్లబ్బు అండ్ వాళ్ళు కూడా మాకు ఎంతో సహాయం చేసినారు. మోహన్ వంశీ వాళ్ళందరూ చాలా సహాయం చేస్తున్నారు. ఇది ఎంతో ఉపయోగకరంగా ముందు ముందుకు పోవాలని చెప్పి చాలామంది దీన్ని వినియోగంలో పెట్టుకోవాలని, పర్యావరణ కలుషితం చాలా తగ్గించడానికి ఎంతో సహాయపడుతుంది. అందువల్ల అందరూ ముందుకు వస్తారని ఆశిద్దాం.
Mohana Vamsi, lead project chair for this project, Project Eco Pressing అని. ఈ ప్రాజెక్ట్ ద్వారా మేము ఇస్త్రీ వ్యాపారులు ఎవరైతే బొగ్గు ఇస్త్రీ పెట్టె వాడుతున్నారో వాళ్ళని బొగ్గు ఇస్త్రీ పెట్టె నుంచి ఎల్పిజి ఇస్త్రీ పెట్టెకు మేము మార్చడానికి మేము స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్ట్ వల్ల వాళ్ళు ఏంటంటే బొగ్గు ఇస్త్రీ పెట్టెలో వాళ్ళు ఉదయం లేచిన వెంటనే బొగ్గు ఇస్త్రీ పెట్టె స్టార్ట్ చేయడానికి వాళ్ళకి 1.5 అవర్ పడుతుందండి. ఆ 1.5 అవర్ వాళ్ళు ఈ బొగ్గు వేడి చేయడానికి వాళ్ళకి పట్టే సమయం అన్నమాట. అదే సమయంలో ఈ ఎల్పిజి ఇస్త్రీ పెట్టె ఏంటంటే 2 నిమిషాల్లోనే వేడెక్కిపోతుంది. అంటే రోజుకి గంటన్నర ఈ ఇస్త్రీ వ్యాపారులు సేవ్ చేసుకోగలుగుతారనమాట. ఈ గంటన్నరలో 1.5 అవర్లో ఇస్త్రీ వ్యాపారులు 20 దుస్తులు అదనంగా ఇస్త్రీ చేస్తారండి.
పేరు Namburi Venkatraju, secretary for Rotary Club of Global Wizards. So ఈ ప్రాజెక్ట్ వచ్చి 2 మంత్స్ బ్యాక్ మేము ఈకో ప్రెస్ ప్రాజెక్ట్లో ఇంట్రడ్యూస్ చేసాము. ఇప్పటి వరకు 200 పైగా ఇస్త్రీ వ్యాపారుల్ని కోల్ బేస్డ్ ఐరన్ బాక్స్ నుంచి ఎల్పిజి బేస్డ్ ఐరన్ బాక్స్ మార్చాం. దానివల్ల ఉపయోగాలు చెప్పాం. తర్వాత ఇచ్చాక నా దగ్గర చాలా ఫీడ్బ్యాక్స్ వచ్చినాయి. అండ్ దానివల్ల చాలామంది ఇస్త్రీ వ్యాపారులు హైదరాబాద్ నుంచి చాలామంది కాంటాక్ట్ అయ్యారు.
ఇక్కడికి వచ్చినాక మాకు చాలా హ్యాపీగా ఉంది. మేము చాలా నేర్చుకున్నాము. ఇంకా ఈ ప్రోగ్రామ్తో ఇన్స్పైర్ అయ్యాము. నెక్స్ట్ జనరేషన్కి కూడా హెల్ప్ చేయాలి, మేము ఈ స్టెప్ని ముందుకు తీసుకెళ్ళాలి. వీళ్ళు మా గురించి ఎలా ఆలోచించి ఇంత కష్టపడి హెల్ప్ చేస్తున్నారో, మేము కూడా ఇలానే అందరికీ హెల్ప్ చేస్తూ, వీళ్ళు ఏం చేస్తున్నారో నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కూడా ఇలానే హెల్ప్ చేయాలనుకుంటున్నాము.